ఒక గ్రామంలో అరుణ్ అనే బాలుడు ఉండేవాడు. అతను అందరి మీద కోప్పడుతూ కసురుకుంటూ ఉండేవాడు. ఎవరు చిన్న తప్పు చేసినా వారిని మాటలతో బాధించేవాడు. స్నేహితులనైనా వదిలేవాడు కాదు. ఒకరోజు అతని చెల్లెలు అతని బొమ్మతో ఆడుకుంటూ దాన్ని పగలగొట్టింది. అరుణ్ ఆమెపై కోపంగా అరవడంతో ఆమె ఏడుపు మొదలుపెట్టి అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇదంతా వారి తాతయ్య గమనిస్తాడు. అరుణ్ణి పిలిచి ఒక మేకుల సంచి ఇచ్చి అరుణ్కు ఒక చెక్క మొద్దుని చూపించి ఇలా అంటాడు, అరుణ్, నీవు కోపంగా మాట్లాడినప్పుడల్లా ఈ చెక్కకు ఒక మేకును కొట్టు. అరుణ్కు మొదట ఇది అర్థం కాకపోయినా తన తాతయ్య చెప్పినట్టు తన కోప్పడినప్పుడల్లా మేకులు కొట్టడం మొదలు పెడతాడు. వారానికే సగం చెక్క మేకులతో నిండిపోతుంది. ఇంకా కొద్ది రోజులు అయ్యేసరికి మొత్తం చెక్క నిండా మేకులుంటాయి. అరుణ్ ఆ తర్వాత తాతయ్యను ఆ చెక్క మొద్దు దగ్గరికి తీసుకెళ్లి చూపిస్తాడు. అప్పుడు తాతయ్య అరుణ్ వీటన్నిటికున్న మేకులను తీసేయమని చెప్తాడు. అరుణ్ అలానే చేస్తాడు. అప్పుడు తాతయ్య ఇలా అంటాడు, మేకులు తీసిన వాటి మచ్చలు అలానే మిగిలిపోయాయి. నీవు కోపంగా మాట్లాడినప్పుడల్లా నీ మాటలు ఎదుటివాళ్ల మనసులో మచ్చలుగా మిగిలిపోతాయి. ఆ రాత్రి అరుణ్కు తాతయ్య కొలొస్సయులకు మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చదివి వినిపిస్తాడు. ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. అది వినిన తర్వాత అరుణ్ తను చేసిన తప్పును తెలుసుకుంటాడు. అప్పటి నుంచి ప్రేమగా మాట్లాడడం, కోపానికి ముందు ఆగి ఆలోచించడం నేర్చుకుంటాడు. అతని మార్పును అందరూ గమనిస్తారు. ఆ తరువాత అరుణ్కున్న స్నేహాలన్నీ మరింత బలంగా మారతాయి.